మీ అందరికి ఇప్పుడు ఒక విషయం అయితే చెప్పాలి. ఆల్రెడీ లాస్ట్ బ్లాగ్ లో చెప్పాను కదా, Train లో నా ఫోన్ అవి పోయాయి అనేసుకొని. ఇంకా ఫోన్లు అయితే దొరికిపోయాయి. ఇదిగోండి ఈ రెండు ఫోన్లే అనమాట. యానివర్సరీకి మా బావ నాకు గిఫ్ట్ ఇచ్చిన సిక్స్టీన్ ప్లస్ ఫోను, ఇంకా అలాగే ఇది థర్టీన్ ఫోన్ అనమాట, యాపిల్ థర్టీన్. ఈ రెండు ఫోన్లు అయితే మాకు దొరికిపోయాయి. అసలు ఈ ఫోన్లు ఇవన్నీ ఎలాగపోయాయి ఏంటి అనేది ఇప్పుడు చెప్తాను. మా బావ మాకు రైల్వే స్టేషన్ వరకు డ్రాప్ చేశారు కదా, అక్కడ వరకు మీరు ఆ వ్లాగ్ అయితే ఆల్రెడీ చూసేసి ఉంటారు. అలా డ్రాప్ చేసేసిన తర్వాత నాకు అదే Train లో palasa లో దిగాల్సిన ఒక ఆవిడ, అలాగే విజయనగరంలో దిగాల్సిన ఒక ఆవిడ, ఇద్దరు కూడాను నా సబ్స్క్రైబర్స్ అంట. వాళ్ళు కలిశారు, తెలుగు వాళ్ళే. వాళ్ళతో వాళ్ళు నాకు కలవంగానే నాకైతే మంచి హ్యాపీ అనిపించింది. ఒక్కదాన్ని ఎలాగెళ్ళాలి ఏంటి అని భయంగా బయలుదేరింది నాకు. వాళ్ళు కనిపించంగానే నాతో మాట్లాడంగానే పలకరించంగానే సరేలే నాకు తోడుగా ఉన్నారు కదా అని ఒక హ్యాపీనెస్ గా మంచి పాజిటివ్ వైబ్ తో నేనైతే జర్నీ స్టార్ట్ చేశాను. ఇంకా ఎలాగో మేము ట్రైన్ లేట్ అవడం వల్ల ప్లాట్ఫామ్ మీద తినేసాం కాబట్టి ఇంకా Train లోకి వెళ్ళిన తర్వాత వాళ్ళు వచ్చారు, ఫోటోలు దిగారు, కాసేపు మాట్లాడుకున్నాము. మాట్లాడుకున్న తర్వాత ఇంకా పడుకుందాం అనేసుకొని టెన్ థర్టీ అలాగైంది. ఇంకెవరి బెర్తల్లోకి అయితే వాళ్ళు వెళ్ళిపోయారు. కానీ నేనేంటంటే ఒక సీట్ అనేది కింద వచ్చింది, ఇంకొక సీట్ అనమాట పైన వచ్చింది అనమాట. ఇంకా సెకండ్ క్లాస్ ఏసీకి డోర్ కర్టన్స్ అవన్నీ ఉంటాయి కదా, కానీ ఒకే ఫ్యామిలీ అయితే డోర్ కర్టన్స్ వేసుకోవచ్చు, కానీ ఒక ఫ్యామిలీ కాదు జెంట్స్ ఉన్నారు కాబట్టి నేనైతే డోర్ కర్టన్ ఏం వేసుకోలేదు. పైన బెర్తలో మా పిల్లలిద్దరికి పరిచేసాను, వాళ్ళకి టాయిలెట్ లో వెళ్ళించేసాను. ఆ తర్వాత వాళ్ళకి పైకి ఎక్కించేస్తే వాళ్ళు ఇంకా అక్కడ సెటిల్ అయిపోయారు. ఇంకా నేను కింద పరుచుకున్నాను, నేను కింద పడుకున్నాను. అంటే పడుకున్నాను అంటే జస్ట్ పడుకుని ఉన్నాను అనమాట, ఫోన్ చూసుకుంటున్నాను, ఇంకా నిద్రలోకి అయితే వెళ్ళలేదు. మా బావ మమ్మల్ని డ్రాప్ చేసేసి ఇంకా రిటర్న్ హల్దీ ఒక్కరే వెళ్తున్నారు కదా, సేఫ్ గా వెళ్తారో లేదో, వెళ్ళాము ఇలాగా చేరిపోయాను హల్దీ అనేసి ఒక మెసేజ్ గానీ ఫోన్ గానీ వస్తే నాకు కూడా కొంచెం ధైర్యంగా ఉంటది, ఇంకా ప్రశాంతంగా పడుకోవచ్చు అనేసి వెయిట్ చేశాను. మా బావ పదకొండు పావా పదకొండు సంథింగ్
పదకొండు ప పదకొండు ఐదు పదకొండు పది కల్లా వెళ్ళాను.
ఆ టైం కల్లా వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నాకు ఫోన్ చేశారు, ఇంక మెసేజ్ కూడా చేశారు. ఇంకా ఓకే నేను పడుకుంటున్నాను ఇలాగా అనేసి ఇంకిద్దరము బాయ్ గుడ్ నైట్ అని చెప్పుకున్నాము. అది అయిపోయిన తర్వాత కూడా నాకు వెంటనే నిద్ర అనేది రాలేదనమాట. కాసేపు ఫోన్ చూశాను, కరెక్ట్ గా లెవెన్ ఫార్టీ ఫైవ్ ఆ టైం వరకు కూడా నాకు మెలకు ఉంది. ఆ తర్వాత ఏంటంటే ఇంకా పొద్దున్న ఆ రోజు మేము బయలుదేరిన రోజు పొద్దున్నకి బయలుదేరి ఇంకా లంచ్ కి ఇంటి దగ్గర తినడానికి ప్రిపేర్ చేసి, Train లో ప్రిపేర్ చేసి, బ్యాగులు సర్ది, ఇవన్నీ ఫుల్ హడావిడి హడావిడి అవ్వడం వల్ల నాకు అసలు మధ్యాహ్నం పడుకునేడానికి అసలు టైం దొరకలేదనమాట. ఫుల్ టైర్డ్ అయిపోయి ఉన్నాను కాబట్టి ఇంకా లేట్ నైట్ పావుతక్కువ పన్నెండు అంటే అదేమన్నా తక్కువ టైమా చెప్పండి. ఇంకా ఆ టైంలో నాకు నిద్ర వచ్చింది, సరే అనేసుకొని ఇంకా పడుకున్నాను. పడుకున్నప్పుడు నేను ఏం చేశాను అంటే నా హ్యాండ్ బ్యాగ్ ఒకసారి ఇవ్వమ్మ నా హ్యాండ్ బ్యాగ్ చిన్నాడు. ఇదిగోండి ఈ హ్యాండ్ బ్యాగ్ అనమాట నేను పట్టుకున్నాను. ఈ హ్యాండ్ బ్యాగ్ నేను పడుకున్నప్పుడు ఈ హ్యాండిల్స్ ఇవి ఉంటాయి కదా, ఇవి నేను ఇలా హోల్డ్ చేసుకొని బెడ్షీట్ కప్పుకొని నా తలాని పెట్టుకొని పడుకున్నాను. నా హ్యాండ్ బ్యాగ్ అయితే ఇలా నేను హోల్డ్ చేశాను అనమాట. ఇలా హోల్డ్ చేసి బెడ్షీట్ కప్పుకొని పడుకున్నాను. పడుకున్న తర్వాత నేను సడన్ గా నాకు ఎందుకు ఆల్రెడీ అలారం అయితే పెట్టుకున్నా, నాలుగున్నరకి ఇక్కడ palasa లో దిగిపోవాలని మా బావ చెప్పారు కాబట్టి అలారం పెట్టుకున్నా. అలారం పెట్టుకొని చక్కగా పడుకున్నాను. సడన్ గా నాకు రెండు గంటలకి మెలకు వచ్చింది. సడన్ గా అసలు లెగిసి చూసేసరికి నా పక్కన నా తల దగ్గర హ్యాండ్ బ్యాగ్ లేదనమాట. లెగిసి చూసేసరికి హ్యాండ్ బ్యాగ్ లేదు. నాకు అసలు అది కళ నిజమా, నాకు అసలు మైండ్ బ్లాక్ అయిపోయింది అనమాట. నాకు అసలు ఏం అర్థం కాలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూశాను, బెర్త్ కింద చూశాను. ఆ తర్వాత ఆ బెర్తలో ఉండేటోళ్ళకి నేను మా పిల్లలు కాకుండా వేరే ఇద్దరు ఉన్నారు, వాళ్ళకి కూడా అడిగాను భయ్యా అనేసుకొని అడిగితే అతను లే మేము తీయలేదు అన్నారు. ఇంకా నా పక్కన కింద ఉన్న అతనికి అడిగితే మేము చూడలేదు అన్నారు. ఇంకా చూడలేదు అనేసరికి నాకు ఏం చేయాలో అర్థం కాక ఒకసారి టెన్షన్ స్టార్ట్ అయిపోయింది. ఇంకా వెంటనే నేను లైట్స్ అన్ని ఆన్ చేసేసాను. Train లో అందరూ ఆఫ్ చేసేస్తారు కదా నైట్, ఆఫ్ చేసేస్తే ఇంకా నేనైతే ఆన్ చేస్తాను లైట్స్. లైట్స్ అన్ని ఆన్ చేసేసి ఇలా నా హ్యాండ్ బ్యాగ్ పోయిందనేసి ఇంకా నాకు ఏడుపు స్టార్ట్ అయిపోయింది అనమాట. వెంటనే అక్కడ విజయనగరం ఆవిడ లెగిసారు, తర్వాత palasa లో ఇక్కడ దిగాల్సిన ఆవిడ వాళ్ళిద్దరు కూడా లెగిసారనమాట. ఇంకా హ్యాండ్ బ్యాగ్ పోయింది హ్యాండ్ బ్యాగ్ పోయిందంటే అక్కడ టీటీకి చెప్పండి అన్నారు. ఇంకా నేను వెళ్ళేసరికి అయితే అక్కడ టీటీ అయితే ఉన్నారనమాట. టీటీకి చెప్పాను ఇలాగ ఇలాగ హ్యాండ్ బ్యాగ్ పోయింది అనేసి. నేను చెప్పిన విత్ ఇన్ టూ మినిట్స్ కూడా కాలేదు, అక్కడ కుర్దా జంక్షన్ కుర్దా రోడ్డు ఏదో స్టేషన్ అయితే వచ్చింది.
ఖుర్దా స్టేషన్
అతను డ్యూటీ అయిపోయిందంటే అతను దిగిపోయి వేరే టీటీ ఎక్కారు. అతనికి చెప్పిన తర్వాత అక్కడ మనకి బెడ్ షీట్లు ఇవన్నీ ఇస్తారు కదా, అతనికి కూడా చెప్పాను ఇలా నా హ్యాండ్ బ్యాగ్ పోయింది అనేసి. అరే ఎలాగ పోయింది ఎలాగ పోయింది అనేసి ఆ బెర్తలో ఉండేటోళ్ళు అంటే మరి అంత మందికి ఆ భోగి మొత్తం అడగలేదు కానీ ఆ చుట్టుపక్కల ముందు వెనక సైడ్స్ ఉంటారు కదా వాళ్ళందరికీ లేపి ఇలాగ ఇలాగా చూసారా ఇలాగ అడిగామన్నమాట. ఎవరు కూడా మాకు తెలియదు అనేసారు.
నాకు అప్పుడే ఫోన్ చేసి చెప్పావు ఇలాగా.
ఇంకా వెంటనే ఆ ఏంటదా బెడ్షీట్లు ఇచ్చే అతనికి టీటీకి వీళ్ళిద్దరికి చెప్పిన తర్వాత నాకు ఇంకా ఏం చేయాలో అర్థం కాలేదు, ఏడుపు స్టార్ట్ అయిపోయింది. ఇంకా వెంటనే అక్కడ విజయనగరం ఆవిడ దగ్గర ఫోన్ తీసుకొని ఇంకా మా బావకైతే కాల్ చేసి చెప్పాను, బాబాయ్ ఇలా నా హ్యాండ్ బ్యాగ్ మొత్తం పోయింది, ఇలాగ నాకు ఇంకా నా హ్యాండ్ బ్యాగ్ లేదు అనేసుకుని చెప్పంగానే ఇంకా ఇలాగా పోయిందని చెప్పంగానే అక్కడ టీటీ చెప్పారనమాట. వేరేగా మళ్ళీ ఎక్కారని చెప్పాను కదా ఒక టీటీ, ఆ ఎక్కిన టీటీ ఏం చెప్పారు అంటే రైలు
రైలు మద్దతు అని railway help line one three nine phone చేయమన్నారు.
one three nine R P F కి ఫోన్ చేయమన్నారు.
అప్పుడు నేను ఆ,
ఫోన్ చేయమన్నారు, నెంబర్ కూడా చెప్పారు.
అప్పుడు నేను చేశాను అనమాట.
చెప్పంగానే వెంటనే మా బావ కాల్ చేసి ఇలా హ్యాండ్ బ్యాగ్ మిస్ అయిపోయింది, ఇలాగ ఇలాగా ఆర్బిఎఫ్ వాళ్ళకి కాల్ చేసి చెప్పమంటున్నారు, వన్ త్రీ నైన్ అంట అనేసి చెప్పంగానే ఇంకా వెంటనే మా బావ అయితే ఇంకా కాల్ చేసి కంప్లైంట్ రేస్ చేశారు. ఆ తర్వాత మర్చిపోయినా మధ్యలో చెప్పడం, ఈ పోయింది గందరగోళం ఇవన్నీ జరుగుతున్నాయి, మా బావేమో వాళ్ళ కంప్లైంట్ ఇస్తున్నారు, ఈ ప్రాసెస్ అయ్యిన లోపల ఇంకా అక్కడ ఆ బెడ్ బెడ్షీట్లు అన్ని మనకి ఇస్తారు కదా, అతనేమో నాకు ఇలా బాత్రూమ్ లో ఎవరిదో హ్యాండ్ బ్యాగ్ ఉంది చూడండి మీదేనా అన్నారు. అనగానే మళ్ళీ ఎక్కడ చిన్న హోప్స్ వచ్చి పరిగెట్టి వెళ్ళి చూశాను. నేను వెళ్ళి చూసేసరికి అక్కడ హ్యాండ్ బ్యాగ్ అయితే ఉంది. కాకపోతే ఏంటంటే ఇందులో ఉండే క్యాష్ లేదు, ఫోన్స్ లేవు, ఓన్లీ ఏటీఎం కార్డ్స్, తర్వాత ఫోన్ చార్జర్స్ అవే ఓన్లీ హ్యాండ్ బ్యాగ్ లో వదిలేసి అయితే ఇంకా అవి తీసుకుని వెళ్ళిపోయారు. ఒకసారి నా మేము వాడేది ఐఫోన్స్ కాబట్టి మా బావ అయితే ఒకసారి ఎక్కడ లాస్ట్ టైం ఎక్కడ అది ఆఫ్ అయింది అనేది చూపించిద్దంట.
లాస్ట్ లొకేషన్ ఎక్కడనే చూపించిద్ది అనమాట.
ఇంకా
లాస్ట్ లొకేషన్ అని కాదు, ఎక్కడ లొకేషన్ అనేది ఎప్పుడు చూపిస్తూనే ఉంటది. కాకపోతే ఎప్పుడైతే ఆఫ్ చేస్తామో, సిమ్ కార్డులు తీసి ఆఫ్ చేసామో అప్పుడు ఆగిపోద్ది.
ఓకే, అదే లాస్ట్ లొకేషన్ అవుద్ది.
లాస్ట్ యాక్చువల్గా ఏంటంటే దొంగతనం చేసిన వాళ్ళు ఎక్కడ జరిగింది మాకు ఎలా తెలిసిందంటే లాస్ట్ లొకేషన్ bhubaneswar స్టేషన్ బయట, bhubaneswar స్టేషన్ బయట జస్ట్ bhubaneswar స్టేషన్ కి ఒక ఐదు వందల మీటర్లు అలా ఉండిద్ది.
Bhubaneswar లో చూపించింది.
అక్కడ లాస్ట్ లొకేషన్ అంటే అక్కడికి వెళ్ళి ఫోన్ స్విచ్ ఆఫ్ చేశాడు. అక్కడ లాస్ట్ లొకేషన్ తెలిసింది. అది నేను ఆర్పిఎఫ్ వాళ్ళకి చెప్పాను అనమాట.
ఇంకా బరంపూర్ లో వచ్చి ఏమేం పోయాయో ఏంటి అవన్నీ కూడాను ఆర్పిఎఫ్ వాళ్ళు అయితే నోట్ చేసుకున్నారు. ఆ తర్వాత మీరు ఏ స్టేషన్ లో అయితే దిగ దిగాలనుకుంటున్నారో ఆ స్టేషన్ కి వెళ్ళి మీరు ఎఫ్ఐఆర్ ఫైల్ చేయండి అని చెప్పారనమాట. ఇంకా అది మొదలు మళ్ళీ ట్రైన్ దిగినంత వరకు కూడా నా కన్ను రెప్ప అసలు పడలేదనమాట. మా పిల్లలు కదా అసలు లేవలేదు, వాళ్ళకి లేపినా గానీ వాళ్ళకి ఎందుకు ఏం తెలియదు కాబట్టి వాళ్ళు ఏం చేస్తారు చెప్పండి, అందుకోసమనే వాళ్ళకైతే అలానే పడుకొని ఇచ్చాను. ఇంకా నాతో పాటు ఆ విజయనగరం ఆవిడ పేరు అన్నపూర్ణ, ఇంకా అలాగే palasa ఒక ఆవిడ పేరు త్రివేణి అనమాట. వాళ్ళిద్దరు కూడాను నాతో పాటే పడుకోకుండా వాళ్ళు కూడా అలానే పొద్దున్న రైల్వే స్టేషన్ లో దిగినంత వరకు కూడాను నా పక్కనే కూర్చుని ఉన్నారు. నేను ఏడుస్తూ బాధపడుతుంటే ఏం కాదులేండి దొరుకుతాయి అది ఇది అనేసి నాకు కొంచెం ధైర్యం చెప్తూ నాకు కొంచెం అలాగా ధైర్యం చెప్తూ అలాగైతే నా పక్కనే ఉన్నారనమాట. అసలు ఎక్కడికి వెళ్ళలేదు. వాళ్ళకి కూడా పిల్లలు ఉన్నారు కానీ వాళ్ళ పిల్లలు లెగిసిపోయినా గానీ వాళ్ళ బెర్తల్లోకి వెళ్లకుండా నా దగ్గరే ఉండి నాకైతే కొంచెం ధైర్యం ఇచ్చినట్టు అయితే అనిపించింది నాకు. వాళ్ళిద్దరికి కూడాను చాలా thanks అసలు. ఇంకా అది అయిపోయింది. ఇంకా palasa దిగాను. దిగిన తర్వాత ఇంకా ఫస్ట్ అయితే ఆర్పిఎఫ్ వాళ్ళు అక్కడే ప్లాట్ఫామ్ దగ్గరే ఉందన్నమాట. అక్కడికి వెళ్ళాము. ఇలా ఇలా మావి పలానా పోయాయి ఇలాగనేసి చెప్తే వాళ్ళైతే ఒక ఏమేమి పోయాయి ఏంటి అనేసుకొని నార్మల్ గా నోట్ చేసుకున్నారు అంతే. నోట్ చేసుకున్న తర్వాత మళ్ళీ రైల్వే స్టేషన్ బయటికి కూడా ఒక అది నార్మల్ పోలీస్ స్టేషన్ అనుకుంటా,
రెండు ఉంటే ఆర్పిఎఫ్, ఇంకోటి జిఆర్పిఎస్ అని, జనరల్ రైల్వే పోలీస్ అని.
ఆ జిఆర్పిఎస్ అది అక్కడికి వెళ్ళమన్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు కూడాను అసలు ఏం పోయింది, అసలు మీరు ట్రైన్ ఎక్కి నుంచి నైట్ వరకు ఏం జరిగింది, మీకు ఎవరి మీద అనుమానాలు ఉన్నాయా ఏంటి, అలాగే డిఫరెంట్ డిఫరెంట్ క్వశ్చన్స్ వేస్తే అన్ని కూడాను నాకు ఏమి అక్కడ జరిగిందో అది అన్ని యాజ్ it is గా చెప్పాను అనమాట. చెప్పిన తర్వాత ఇంకా జీరో ఎఫ్ఐఆర్ ఫైల్ చేయాలి, అది ఫైల్ చేస్తే మీ ఇది ఎక్కడైతే పోయిందో అక్కడికి మేము ఇది ఎఫ్ఐఆర్ మేము అక్కడికి సెండ్ చేస్తాము అని చెప్పారు. ఇంకా ఇదంతా జరిగినంత వరకు కూడాను ఇంకా palasa నాతో పాటు వేరే ఆవిడ దిగారనమాట, త్రివేణి గారు అనేసి. ఇంకా ఆవిడ కూడా నేను ఈ జీరో ఎఫ్ఐఆర్ ఫైల్ చేసినంత వరకు కూడా నాతోనే ఉండి ఇంకా వాళ్ళైతే ఇంటికి వెళ్ళారు, నేనైతే ఇటు వచ్చేసాను.
ఇంకా ఎఫ్ఐఆర్ ఫైల్ చేసిన తర్వాత వాళ్ళు అక్కడ ఏమన్నారు అంటే అసలు దొరకదు, అసలు దొరికే ఛాన్సెస్ లేవు, చాలా కేసెస్ అది ఇది అనేసి అన్నారు. జిఆర్పిఎస్ ఆ అతను ఏమన్నారు అంటే ఏం కాదు టెన్షన్ పడకండి, మాక్సిమం నైన్టీ పర్సెంట్ దొరుకుతాయని అయితే చెప్పారనమాట. హోప్స్ ఇచ్చారు. హ్యాండ్ బ్యాగ్ లో చిల్లు గవ్వలేదనమాట. మొత్తం చిల్లర డబ్బులు చిల్లర డబ్బులు థర్టీ ఫార్టీ ఉండాలి అంటే రెండు రూపాయల బిళ్ళలు, తర్వాత ఫైవ్ రూపీస్ కాయిన్స్ అవి కూడా లేవనమాట.
చిల్లర డబ్బులు కూడా తీసుకున్నాను.
అసలు మరి పిల్లలకి టిఫిన్ పెట్టడానికి కూడా ఏం లేదనమాట. నేను పొద్దున్న అక్కడ ట్రైన్ దిగేసరికి చాలా లేట్ అయ్యింది. మేము దిగేసరికి ఫైవ్ థర్టీ సంథింగ్ ఆ టైం అయిపోయింది. ఆ తర్వాత అక్కడ నుంచి ఈ ప్రాసెస్ ఇదంతా జరిగేసరికి నాకు టైం ఆల్మోస్ట్ తొమ్మిదిన్నర తొమ్మిది దాటిపోయింది.
తొమ్మిది తొమ్మిదిన్నర
అప్పటి వరకు కూడాను ఆవిడ ఫోనే నా దగ్గర ఉంది. నేను మా పేరెంట్స్ కి ఫోన్ చేసి చెప్పాను. తర్వాత మా బావతో నేను కాంటాక్ట్ లో ఉన్నాను. ఇవన్నీ అయింది. ఇంకా మా బావ ఏంటంటే మేము సింగిల్ గా వెళ్తున్నాం కాబట్టి ఇంకా మళ్ళీ మా అమ్మలు అక్కడికి రాలేరు, రైల్వే స్టేషన్ కి అయితే రాలేరు. నాలుగున్నరకి మేము దిగిపోతాం కాబట్టి వాళ్ళు మాకు పికప్ చేసుకోవడానికి రావాలి అంటే వాళ్ళు ఇంకా చీకటి చీకటిని బయలుదేరిపోవాలన్నమాట. అట్లీస్ట్ ఒక రెండున్నర మూడుకి ముందే బయలుదేరిపోవాలి. ఆ టైంలో ఏమి ఉండవు, ఎందుకు వాళ్ళకి ఇబ్బంది అనేసుకొని మా బావే ముందే కార్ అయితే మాట్లాడేశారు. క్యాబ్ క్యాబ్ అతను అయితే అక్కడ వెయిట్ చేస్తున్నారు అనమాట మా కోసము. అనుకోకుండా ఇలా జరగడం వల్ల అతను మేము ఎంతవరకు అయితే మాకు ఆ పని అయిందో అంతవరకు కూడా అతను అయితే అక్కడ బయట వెయిట్ చేశారు. ఇంకా ఈ జీరో ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి ఈ ప్రాసెస్ ఇదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నేనైతే ఇంకా కార్ లో బయలుదేరి అయితే ఇంకా ఊరైతే వచ్చేసాను. ఇంకా అతనికి ఇవ్వడానికి కూడా నా దగ్గర డబ్బులు లేవు, మా బావే ఫోన్ పే చేశారు. ఇంకా అసలు ఎలా అసలు నా లైఫ్ లో అసలు మర్చిపోలేని జర్నీ అనమాట ఇది. నాకు అసలు ఎంత బాధాకరం అనిపించిందంటే ఫస్ట్ టైం నేను సింగిల్ గా బయలుదేరడమే నాకు చాలా చాలా భయం భయంగా బయలుదేరాను.
ఫస్ట్ టైమే ఇలా అయింది.
అంటే నేను ఇప్పటి వరకు ఈ ఎయిట్ ఇయర్స్ లో ఎప్పుడు నేను అసలు ట్రావెల్ చేయలేదనమాట.
ఎప్పుడు పిల్లలతో ఫస్ట్
నాకు అసలు అందుకోసమనే మా అన్నయ్య వాళ్ళ బాబుకి ఉయ్యాలేసిన బారసాల బారసాల టైంలో వాళ్ళు రమ్మంటే మా బావ కుదరదు, నాకు ఇప్పుడు కుదరదు, మీరు వెళ్తే వెళ్ళండి అన్నారు. నేను ఒక్కదాన్ని ఇప్పుడు వరకు వెళ్ళలేదు, పర్లేదులే అటెండ్ అవ్వకపోతే ఇప్పుడేం ఫంక్షన్లు ఏం ఆగిపోవు కదా అనేసి మా అన్నయ్య వాళ్ళ బార బాబుకి బారసాల ఫంక్షన్ కూడా నేను ఒక్కదాన్ని రాలేదు ధైర్యం చేసి. కానీ ఇప్పుడు మా అమ్మాళ్ళు మా అత్తాళ్ళు ఎప్పుడు వస్తారు, సెలవులు పిల్లలకి సెలవులు ఇచ్చింది మొదలు ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారు అని అడుగుతున్నారు. సరేలే మేము వెళ్తే అక్కడ పది రోజులైనా ఉన్నట్టు ఉంటది, పాపం వాళ్ళు కూడా ఇన్నిసార్లు అడుగుతున్నారు కదా అనేసి సరేలే వెళ్తాము అనేసి ధైర్యం చేసి టికెట్స్ చేసాము. మనకు అవసరము అర్జెంట్ వెళ్ళాలి అన్నప్పుడు తత్కాల్లో టికెట్స్ చేస్తే అసలు అవ్వవు. అలాంటిది ఏదో నార్మల్ గా మేము టికెట్స్ చేస్తేనేమో అవి కన్ఫర్మ్ అయిపోయాయి అనమాట. ఇంకా అప్పటికప్పుడు బయలుదేరాము. అది కూడాను సెకండ్ క్లాస్ ఏసీలో నేను ట్రావెల్ చేశాను. సెకండ్ క్లాస్ ఏసీలో ఇలా పోయాయి అనేసుకొని ఆ ఆర్పిఎఫ్ వాళ్ళకి తర్వాత వాళ్ళకి చెప్తే వాళ్ళు షాక్ అయిపోతున్నారు అనమాట, అలా ఎలా పోతాయి అనేసుకొని. ఇప్పుడు నార్మల్ గా థర్డ్ ఏసీ లేకపోతే నార్మల్ జనరల్ లో జర్నీ చేసి ట్రావెల్ చేస్తే అలా పోయాయి అంటే ఒక అర్థం ఉంది, కానీ సెకండ్ క్లాస్ ఏసీలో ట్రావెల్ చేసినప్పుడు పోయాయి అంటే అందరూ షాక్ అయిపోయారు. నాకైతే అసలు ఆ రోజు నైట్ అసలు నిద్ర పట్టలేదు అనమాట. ఇంకా జర్నీ చేయడమే ఫస్ట్ టైం మా బావ లేకుండా అలాంటిది ఇలాగా పోవడం, అసలు రూపాయి లేకుండా నేను అసలు ఒక్కసారిగా నా మైండ్ అసలు ఏం పని చేయలేదు. ఇది కళా నిజం, ఇది కళా నిజమా, ఇంకా అదే నా మైండ్ లో రన్ అవుతుంది. మా బావకి చాలా సార్లు కాల్ చేశాను ఆ రెండు గంటల నుంచి, ఎక్కడుంది ఏంటి.
నాకు నిద్రలేదు ఆ నైట్ ఇంకా.
ఆ నైట్ మా బావకి నిద్రపోలేవ్వలేదు, నేను నిద్రపోలేదు. ఇలా పోతే ఎవరికైనా కానీ ఎలా ఉంటుంది చెప్పండి. అసలు ఫుల్ టెన్షన్. అసలు నా లైఫ్ లోనే ఈ జర్నీ అసలు మర్చిపోలేను అనమాట. ఇంకోసారి నా లైఫ్ లో నేను అసలు ఇంకోసారి ఇలా సింగిల్ గా ట్రావెల్ చేయకూడదు. అసలు మెయిన్ ట్రైన్ లో రెండు అంటే రెండు గంటలు నేను ప్రశాంతంగా పడుకున్నా అంతే. పావు తక్కువ పన్నెండుకి పడుకున్నా, రెండు గంటలకు లెగిసి చూసేసరికి హ్యాండ్ బ్యాగ్ మిస్ అయ్యింది. ఎంత అంటే అంతలా ఏడ్చాను అనమాట ఆ ట్రైన్ లో. ఇంకా అప్పటికి మేము ఆ ఎఫ్ఐఆర్ అదంతా ఫైల్ చేసేసిన తర్వాత ఇంకా త్రివేణి గారు palasa లో దిగారు అని చెప్పాను కదా, నాతో పాటు అవన్నీ ఉన్నారు. అవన్నీ ఉన్న తర్వాత ఇంకా ఆవిడ వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ పిల్లలతో ఉన్నారు కదా, వాళ్ళకి ఏదైనా తినిపించి ఇవ్వండి, ఇంటికి వెళ్ళేసరికి ఏ టైం అవుద్దో ఏంటో అని చెప్పి ఆవిడైతే కొంత అమౌంట్ అయితే ఇచ్చారు. అంత వద్దులేండి, ఎంత అసలు వద్దనేసాను, క్యాబ్ ఉంది రెడీగా వెళ్ళిపోతాము, మా ఇంటికే కదా వెళ్ళిపోయేది, ఇంకేం వద్దనేసినా గానీ అసలు అలాగొద్దు, పిల్లలతో ఉన్నారు, ఫోన్ కూడా లేదు, అలా ఎలాగా వద్దు అనేసి బతిమలాడితే సరే అనేసుకొని నేనైతే ఒక థౌజండ్ రూపీస్ ఆవిడ దగ్గర తీసుకున్నాను. ఆ థౌజండ్ రూపీస్ అసలు ఖర్చే పెట్టలేదు. ఎందుకంటే మేము ముందు రోజు నైట్ వెజ్ బిర్యానీ సంథింగ్ చేశాను కదా, వెజ్ బిర్యానీ చేసి తీసుకుని వచ్చాను కదా. అదేంటంటే ముగ్గురికి మూడు బాక్స్ నలుగురికి మూడు బాక్సులు తీసుకుని వచ్చాను. ఒక చిన్న బాక్స్ అయితే ఉండిపోయింది అనమాట. ఇంకా ఇంటికి వెళ్ళడం లేట్ అయినా లేకపోతే ట్రైన్ ఏదైనా కొంచెం లేట్ అయినా కానీ లేట్గా ఇంటికి వెళ్తారు కదా, మీరు అదే చక్కగా పొద్దున పూట టిఫిన్ లో తినేయొచ్చు, లేకపోతే ఏదో ఒకటి చేయొచ్చు. నైట్ టైం ఎర్లీగా తినేసాం కదా రైల్వే స్టేషన్ లో, నైట్ టైం ఆకలైనా పిల్లలకు పెట్టొచ్చు, నువ్వే తీసుకుని వెళ్ళిపో Madhavi అన్నారు. అదైతే నేను బ్యాగ్ లో పెట్టేసుకొని తీసుకుని వచ్చేసాను. ఇంకా నెక్స్ట్ డే పొద్దున్న ఎఫ్ఐఆర్ అదంతా ఫైల్ చేయడం అయిపోయిన తర్వాత అదే ఏదైతే ఆ వెజ్ బిర్యానీ ఉందో అక్కడ ట్యాప్స్ ఉంటాయి కదా, అక్కడ డ్రింకింగ్ వాటర్ దగ్గర మా పిల్లలిద్దరికి బ్రష్లు చేపించేసి ఆ ఫుడ్డే మా పిల్లలకైతే తినిపించేశాను టిఫిన్ లాగా. ఇంకా నేనైతే ఏమి తినలేదు, ఇంకా అలానే ఇంటికి వెళ్ళిపోయాను. ఇంటికి వెళ్ళేసరికేమో టైం పదకొండున్నర అయ్యింది. ఇంకా ఇంటికి వెళ్ళాలి అంటే నాకు కొంచెం అంటే అవి నా వల్ల కావాలని నేను పాడు చేయకపోయినా కానీ ఇంటికి వెళ్ళాలంటే మాత్రం నాకు కొంచెం భయం అనిపించింది. ఇంత కాస్ట్లీ కాస్ట్లీ ఫోన్స్ వాడుతూ కాస్ట్లీ కాస్ట్లీ ఫోన్స్ ఇలా పోయాయి అంటే ఎవరికైనా బాధ అనిపిస్తుంది కదా. ఇంకా ఇంటికి వెళ్ళాను. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా ఈ విషయం తెలిసిన మా అమ్మ ఏడ్చింది. తర్వాత మా అమ్మతో పాటు నేను ఏడ్చుకొని కాసేపు ఏడుపులు అవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా స్నానం చేసి ఇంకప్పుడు ఒక ముద్ద తిన్నాను. తిన్నా అంటే పోయేవేవో పోయాయి, ఇంక నువ్వు తినడం మానేస్తావు, ఏమైనా వస్తాయా, తిండి తిను, పొద్దున కూడా ఏం తినలేదు అంటున్నావు అనేసుకొని మా అమ్మ ఫోర్స్ చేస్తే ఇంకా అన్నం అయితే తిన్నాను అనమాట. అది మొదలు నేను ఒక త్రీ ఫోర్ డేస్ అసలు ఆ మ్యాటర్ ని మర్చిపోలేకపోయాను, నలుగురిలో తిరగలేకపోయాను, ఈది బయటకు రాలేకపోయాను. అసలు ఏదో తప్పు చేసిన ఫీలింగ్ వచ్చేసింది అనమాట నాకు. అనవసరంగా ఈ జర్నీ ఆ టికెట్స్ కన్ఫర్మ్ అవ్వకపోయినా బాగుండేది, లేకపోతే అందరం కలిసి కార్లో వచ్చినా బాగుండేది అనేసి అప్పుడు చాలా రకరకాలుగా ఫీల్ అయినా అనమాట. ఏం చేస్తాం, ఇది ఉంది కాబట్టి, ఇలా జరగాలని ఉంది కాబట్టి తత్కాల్లో టికెట్స్ ఇంకా అప్పటికప్పుడు చేసినా గానీ అవి కన్ఫర్మ్ అయిపోయాయి. ఇది ఇలా జరగాలని రాసి పెట్టి ఉంది కాబట్టి ఇంకేం చేస్తాము. అయినా కానీ మేము ప్రతి రూపాయి కష్టపడి మా కష్టార్జితంతో మేము కొనుక్కున్న డబ్బులు డబ్బులతో మేము కొనుక్కున్నాము కాబట్టి ఇంకెలాగో ఆ ఫోన్స్ అయినా మా చేతికి వచ్చాయి. ఆ ఫోన్స్ ఎలాగొచ్చాయి ఏంటి అనేది మా బాబు చెప్తారు.
మనకి ఐఫోన్లో ఏంటంటే ఒక యాప్ ఉండిద్ది అనమాట, ఫైండ్ my device అని. ఆ డివై అందులో ఏంటంటే మన మన ఇంట్లో ఎన్నైతే ఐఫోన్లు ఉన్నాయో అన్నిటిని వాటిలో ఇచ్చే సేవ్ చేసుకుంటే వాటి లొకేషన్లు అన్నీ వస్తూ ఉంటాయి అనమాట. అవి ఎక్కడ ఉన్నాయి ఏంటి అనేది మొత్తం డీటెయిల్స్ క్లియర్గా వస్తాయి. అందులో ఆల్రెడీ మా మా ఇంట్లో ఫోన్లే కాబట్టి ఈ పోయిన రెండు ఫోన్ లొకేషన్లు కూడా నాకు లాస్ట్లో మాధవి ఎప్పుడైతే ఫోన్ చేసి చెప్పిందో అప్పుడే నేను చూశాను ఎక్కడ ఉన్నాయని. అవి bhubaneswar స్టేషన్ బయట ఉన్నాయన్నమాట. లాస్ట్ లొకేషన్ అక్కడ ఉంది. దాని తర్వాత bhubaneswar నుంచి ఫోన్ వచ్చింది అనమాట ఆర్పిఎఫ్ వాళ్ళ నుంచి. మా అదే వాళ్ళు కూడా పంపించమన్నారు లాస్ట్ లొకేషన్, తర్వాత ఏమన్నా అప్డేట్ అయితే పంపించండి అని చెప్పారు. ఆ రోజు నైట్ దొంగతనం జరిగిన రోజు కాకుండా తర్వాత రోజు నైటు,
నేను ఏ రోజు అయితే palasa లో దిగిపోయి నేను ఇంటికి వెళ్ళిపోయానో ఆ రోజు నైట్
ఆ రోజు నైట్ మళ్ళీ మొబైల్ లొకేషన్ అయితే అప్డేట్ అయింది అనమాట. ఆ bhubaneswar స్టేషన్ వెనకాల వీళ్ళ ఇల్లు అనుకుంటా, అక్కడ నుంచి రోడ్డు మీదకి మెయిన్ రోడ్డు మీదకి లొకేషన్ మొబైల్ లొకేషన్ చూపించింది. అదే నేను ఆర్పిఎఫ్ వాళ్ళకి చెప్పాను అనమాట. వాళ్ళు కూడా అప్పుడు వెళ్ళి ఆ లొకేషన్లో ఎతికారు, కానీ అప్పుడైతే ఏం దొరకలేదు. అప్పుడు ఏం దొరకలేదు, క్లూ ఏం దొరకలేదు. తర్వాత సీసీటీవీలు కూడా స్టేషన్లో సీసీటీవీలు ఈ కోచ్ కనిపించేటట్టు లేవంట. తర్వాత కోచ్లో సీసీటీవీలు లేవు, సెకండ్ ఏసీలో కూడా సీ సీసీటీవీలు లేవు.
లేవు లేవు
ఇంకా అసలు ఎలా దొరుకుతాయో లేదని నాకు కూడా హోప్స్ తక్కువ ఉండేవి, దొరకపోవచ్చనే అనుకున్నాను నేను కూడా. కానీ తర్వాత నేను పంపించిన లొకేషన్ బట్టి ఆ లొకేషన్లో ఏంటంటే అది bhubaneswar స్టేషన్ బ్యాక్ సైడ్ అనమాట, కొంచెం స్లమ్ ఏరియా టైప్ అనమాట. అక్కడ ఎక్కువ ఇలాంటి అఫెండర్సే అనమాట ఎక్కువ. ఇలాగా ఏదో ఒక కేసు వాళ్ళ మీద ఆల్రెడీ ఉన్నాయి, చాలా కేసుల్లో ఉన్న వాళ్ళే ఆ ఏరియాలో ఉంటున్నారంట. కాబట్టి ఎప్పుడైతే మేము ఇలాగ పంపించామో లొకేషను, ఎగ్జాక్ట్గా వాళ్ళు ఆ లొకేషన్కి వెళ్ళి వెతికారు. కొన్ని ఇళ్లలో వెతికి తర్వాత అక్కడ వీళ్ళు కూడా ఉంటారు కదా లింక్స్, వేరే పాత పాతగా దొంగతనం చేసిన వాళ్ళతో మాట్లాడి ఇవన్నీ చేస్తే తెలిసింది ఏంటంటే ఇలాగా ఒకటి దగ్గర అయితే ఇలాగ ఉన్నాయి అని తెలిస్తే వాళ్ళ ఇంటికి వెళ్ళి ఎతికారు పోలీసు వాళ్ళు.
ఓకే
వాళ్ళ ఇంటికి వెళ్ళి ఎతికారు. వాళ్ళ ఇంటికి వెళ్ళి ఎతికితే మొబైల్స్ దొరికినాయి అనమాట. దొరికిన తర్వాత మాకేం వాళ్ళు ఫోన్ చేయలేదు. యాక్చువల్గా ఏంటంటే మొబైల్స్ దొరికినాయి. దొరికిన తర్వాత ఎవడైతే మెయిన్ దొంగ ఉన్నాడో వాడు మాత్రం లేడు. వాడు పరారీలో ఉన్నాడు అనమాట. వారు ఎక్కడికో పారిపోయాడు.
పారిపోయాడు.
వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మానను వాళ్ళ బ్రదరు ఉన్నారు. వాళ్ళిద్దరిని స్టేషన్ తీసుకొచ్చారు అనమాట. నేనేంటంటే ఆ రోజే అసలు ఏమైంది కేసు ఏంటి, అప్పటికే వన్ వీక్ అవుతుంది కదా ఇలా అయ్యి, కరెక్ట్గా ఆ రోజే నేను bhubaneswar వెళ్ళాను అసలు ఇది కనుక్కుందామని చెప్పి వెళ్ళాను. నాకు అప్పుడే కరెక్ట్ టైంకి వచ్చారు మీరు కూడా అని చెప్పి, నాకు మీ పోయిన మొబైల్స్ ఇవేనా అని చెప్పి నా ముందు పెట్టారు. ఇవే సార్ అని చెప్పాను. చెప్పిన తర్వాత ఇలాగ ఇలాగ అయ్యింది ఇలాగా అని చెప్పి ఆడి ఫోటో కూడా చూపించారు. ఎవరైతే దొంగతనం చేశాడో ఆడి ఫోటో కూడా చూపించారు. చూపించి వీడి మీద ఆల్రెడీ కేసు కూడా ఉంది, లాస్ట్ టైం కూడా కేసు ఉంది, ఇలాగా వాడు వాళ్ళ ఆవిడ ఇద్దరు కలిసి చేశారంట ఇది కూడా దొంగతనం. ఇద్దరు కూడా పరారీలో ఉన్నారు ఇప్పుడు. వాళ్ళు కనుక దొరికితే అదే మిగతా క్యాష్ కూడా కన్ఫర్మ్ గా దొరికిద్ది, ఏం పర్లేదని అయితే చెప్పారనమాట. palasa లో ఉన్న ఆయన ఒక ఆయన అయితే నాకు చెప్పింది ఏంటంటే, మీకు ఎప్పుడైతే ఇలా bhubaneswar లో పోయిందని తెలిసిందో మీరు ట్రైన్ దిగిపోయి అక్కడే bhubaneswar వెళ్ళి అక్కడే కేసు రిజిస్టర్ చేస్తే కొంచెం ఫాస్ట్ గా ఎంక్వైరీ అనేది స్టార్ట్ అయ్యిద్ది, ఇలా palasa లో ఇలా కన్నా అని చెప్పారు అనమాట. కానీ మాకు తెలియదు కదా, మాకు తెలియదు. తర్వాత ట్రైన్లో టీటీ కూడా ఆర్పిఎఫ్ కూడా చెప్పలేదు.
వచ్చిన ఆర్పిఎఫ్ వాళ్ళు కూడాను నాకేమీ చెప్పలేదు అలాగనేసి, మీరు ఎక్కడైతే దిగుతారో అక్కడ కంప్లైంట్ ఇవ్వండి సరిపోతుంది అనేసి అన్నారు.
నేను ఫోన్లో మాట్లాడినప్పుడు కూడా రైలు మద్దతు నుంచి వాళ్ళు కూడా palasa లోనే ఇమ్మన్నారు, అందుకే palasa లో ఇచ్చాం. ఆ palasa లో ఉన్న వాళ్ళు ఏమన్నారంటే ఇక్కడ నుంచి ఇప్పుడు ఎఫ్ఐఆర్ వెళ్ళేసరికి పది పదిహేను రోజులు పట్టేసిద్ది, దాని తర్వాత ఎంక్వైరీ అయ్యిద్ది అని చెప్పి అన్నారనమాట. అప్పుడు నేను ఇంకా కొంచెం bhubaneswar లో వాళ్ళతో డైలీ రోజుకి రెండు మూడు సార్లు ఫోన్ చేసి ఏంటి వాళ్ళతో డైలీ అప్డేట్లో ఉండి ఇచ్చేయడం వల్ల కొంచెం అక్కడ వాళ్ళు కూడా కొంచెం మంచిగా ట్రేస్ చేయడం వల్ల అయితే దొరికినాయి అనమాట ఫైనల్ గా మొబైల్ అయితే. కాబట్టి ట్రైన్ లో ఏమన్నా పోయినా, ఎవరైనా లగేజ్ పోయినా, ఫోన్లు పోయినా, ఏం పోయినా సరే ఎక్కడైతే మీరు ఎక్కడైతే మీరు గమనించారో పోయినాయి అని వెంటనే అక్కడే దిగిపోయి తర్వాత దాని నెక్స్ట్ స్టేషన్ లో దిగిపోయి అక్కడే కంప్లైంట్ ఇవ్వాలి, అది బెస్ట్ ఆప్షన్. తర్వాత వన్ త్రీ నైన్కి ఫోన్ చేసి ముందు వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయాలి, అది కూడా అది కూడా చేయాలన్నమాట. తర్వాత ఏంటంటే ఇంకా ఆ రోజు ఇలా తెలిసింది కదా మొబైల్ అయితే దొరికినాయి అని. కాకపోతే ఆ రోజు అయితే నాకైతే హ్యాండ్ ఓవర్ చేయలేదు మొబైల్లో. వాళ్ళు ఏమన్నారంటే కొన్ని ప్రొసీజర్లు ఉంటాయి, కోర్టుకి సబ్మిట్ చేయాలి కొన్ని అని చెప్పి మళ్ళీ అక్కడ నాతో ఇంకో ఎఫ్ఐఆర్ రాపించుకున్నారనమాట. అంటే palasa నుంచి ఇక్కడికి వచ్చేసరికి లేట్ అయ్యిద్ది ప్రాసెస్, అందుకనే మీరు ఇక్కడ ఇంకోటి రాయండి అని చెప్పి రాస్తే చెప్తే నేను అక్కడ మళ్ళీ ఇంకోసారి మొత్తం ఏమైందో మొత్తం మళ్ళీ రాశాను. మళ్ళీ రాసి ఎఫ్ఐఆర్ ఇచ్చాను అనమాట. మళ్ళీ ఎఫ్ఐఆర్ అయితే అక్కడ రిజిస్టర్ చేశారు bhubaneswar లో. దాని తర్వాత నేను మళ్ళీ హల్దీ వెళ్ళిపోయాను. అదే మాట Madhavi కూడా చెప్పాను అనమాట, ఇలా మొబైల్స్ అయితే దొరికినాయి అని చెప్పి చెప్పాను.
ఆ రోజు మాకు కొంచెం హ్యాపీ అనిపించింది. అప్పటి వరకు కూడాను నాకైతే అసలు ఏడు మూడు నాలుగు రోజులు అయితే నేను మనిషిని కాలేకపోయాను. ఆ తర్వాత ఇంకా యూట్యూబ్ ఆపేద్దాం, ఈ వీడియోస్ వద్దు, ఈ గోల వద్దు, ఇదే ఇవన్నీ నాకు మైండ్లోకి వచ్చేసాయి అనమాట. అప్పుడు మా బావ ఏమన్నారు అంటే, ఏం కాదు నువ్వు ఇంకా ఫోన్ ఏమీ లేకుండా వీడియోస్ తీయకుండా అలానే ఉంటే నీకు అదే ధ్యాసలాగా ఉంటుంది, పోయింది పోయింది అనేసి పోయింది పోయింది ఏదో పోయింది, మనకు అది రాసి పెట్టుంటే మన వస్తువు అయి ఉంటే మనది మన సొమ్ము కాబట్టి ఎక్కడికి పోదు, దొరుకుతాయి.
కొత్త ఫోన్ తీసుకోమని చెప్పాను.
దొరకకపోయినా కానీ ఏం చెయ్యలేము, ఇంకా మన చేతుల్లో లేదు అది. ఒకసారి పోయిన తర్వాత ఇంక నువ్వు అవన్నీ మర్చిపోయి మళ్ళీ ఇంకొక ఫోన్ తీసుకొని నువ్వు ఇంక మీ అమ్మాళ్ళ ఇంట్లో వీడియోస్ అవి ఎలాగైతే తీస్తావో అలా నార్మల్గా తీయి అనేసి అన్నారనమాట. ఇప్పుడు వరకు మీరు చూపి చూసారు కదా ఒకటి రెండు బ్లాగ్స్, ఆ ఫోన్ కొనేసిన తర్వాత నేను షూట్ చేసిన బ్లాగ్స్ అనమాట అవి.
శ్రీకాకుళం వెళ్ళి ఫోన్ తీసుకుంది, మళ్ళీ కొత్త ఫోను తీసుకుని అంటే మళ్ళీ అవి దొరికినా ఎంత టైంకి ఇస్తావు ఏంటో ఏం తెలియదు కదా, అందుకని కొత్త ఫోన్ అయితే తీసేసుకోమన్నాను.
ఫోన్ తీసుకున్నాను, తెలివు
తీసుకుంది, అందులోనే షూట్ చేసింది.
షూట్ చేశాను. అందరికీ తెలిసిందే కదా, ఇప్పటి వరకు నా వీడియోలు చూసిన ప్రతి ఒక్కరికి తెలుసు నాకు ఇష్టమైన దేవుడు, నేను నమ్మకంగా నమ్మే దేవుడు వినాయకుడు అనమాట. ఇంకా మా వస్తువులు ఏవేవైతే పోయాయో అవన్నీ కూడాను మాకు సేఫ్ గా ఇంకా బ్యాక్ వచ్చేస్తే నేనైతే మళ్ళీ కాణిపాకం వెళ్ళి ఆ మొక్కు తీర్చుకోవాలనుకున్నాను. ఇంకా మా అమ్మ వాళ్ళకి తెలిసిన తర్వాత మా అమ్మ వాళ్ళ అయితే మా నాన్న మొక్కు మొక్కు ఉన్నాడు అనమాట, pathapatnam మా అమ్మ తల్లికి కోడి కొయ్యిస్తామనేసుకుని. ఇంకా ఫోన్స్ అయితే దొరికిపోయాయి కాబట్టి మా నాన్న మొక్కు అయితే ఆల్రెడీ చెల్లించేశారు.
ఇలాగ దొంగతనం జరిగి టూ వీక్స్ అనమాట, ఎగ్జాక్ట్గా two weeks two thirteen days thirteen days అవుతుంది. అప్పుడు మళ్ళీ నేను ఊరు ఇంకా నాకు సెలవులు కుదిరి వన్ వీక్కి వీళ్ళకి తీసుకురావాలి కదా నెక్స్ట్ వీక్ నుంచి పిల్లల స్కూళ్ళు, అందుకని చెప్పి ఊరు ఎలాగో వస్తున్నాను కారులోనే.
పిల్లల స్కూల్
ఇంకా అందుకని మళ్ళీ కలుద్దామని చెప్పి bhubaneswar స్టేషన్కి అయితే వెళ్ళాను అనమాట. వెళ్తే వాళ్ళు అదే ఇలాగా దొంగ అయితే palasa, వాళ్ళు తెలుగు వాళ్ళే, palasa అంట వాళ్ళ ఫ్యామిలీది.
palasa వాడిది.
కాకపోతే ఇక్కడ bhubaneswar వచ్చి ఇక్కడ సెటిల్ అయిపోయారు. ఇలాగా దొంగతనాలు ఇవి చేసుకుంటున్నారు అనమాట. ఎప్పుడైతే ఇలా దొంగతనం చేశాడో palasa వెళ్ళిపోయాడంట. palasa లో ఉన్నాడని తెలిసి వాళ్ళు వెళ్ళారంట. కాకపోతే అప్పటికే పారిపోయాడు palasa అక్కడ నుంచి. వాళ్ళు ఎక్కడ ఉన్నాడో అక్కడ నుంచి పారిపోయాడు. కానీ క్యాష్ అయితే దొరికిందని చెప్పారు. తొమ్మిది వేలు తొమ్మిది వేలు ఎంతో క్యాష్ అయితే దొరికిందని చెప్పారు.
మా మా క్యాష్ ట్రైన్ లో పోయిందంటే ఎంత అంటే పదివేలకి అబో, పదివేలకి ఎక్కువ.
పదివేలు పదివేల ఎక్కువే,
మా బావ నాకు ఇచ్చిన క్యాష్ ఫైవ్ థౌజండ్. అప్పటి వరకు నా దగ్గర six thousand seven hundred something ఎంత చిల్లరే ఉండేది. నేను కరెక్ట్ గా లెక్కేసుకోలేదు, ఎందుకంటే మా బావకి తెలియకుండా నేను సపరేట్ గా దాచుకున్న డబ్బులు అవి. ఇంకా మా బావ బర్త్డే వస్తుంది కదా, మా బావ బర్త్డేకి ఏదన్నా తెలియకుండా కొందామనేసుకొని అప్పుడప్పుడు మార్కెట్కి వెళ్ళినప్పుడు గట్రా డబ్బులు ఇస్తారు కదా, డబ్బులన్నీ కూడా మా బావకి తెలియకుండా చాలా డేస్ నుండి నేను కూడబెట్టి దాచిన డబ్బులు అనమాట అవి. ఇంకా మా బావ అయితే ఫస్ట్ ఆర్పిఎఫ్ వాళ్ళకి చెప్పేటప్పుడు నాకేమీ తెలియదు కాబట్టి ఐదు వేలు అని చెప్పేశారు.
నేను ఐదు వేలే అనుకున్నా, తర్వాత తెలిసింది
ఆ తర్వాత నాకు బరంపూర్ లో వచ్చి నాకు ఎప్పుడైతే అడిగారో అప్పుడు నేను అక్కడ చెప్పాను అనమాట, టెన్ థౌసండ్ అబోనే క్యాష్ పోయింది అనేసుకుని. ఇంకా నైన్ థౌసండ్ అయితే దొరికింది అంటున్నారు,
క్యాష్ కూడా నైన్ థౌజండ్ దగ్గర దగ్గర అయితే దొరికింది. ఇంకా వాడిని కూడా పట్టుకుంటాము, వాళ్ళ ఆవిడ ఆడు ఇద్దరు కూడా పరారీలో ఉన్నారు ప్రజెంట్ అయితే. ఇంకా నిన్న నిన్న నేను ఆ స్టేషన్కి వెళ్ళాను. స్టేషన్కి వెళ్ళిన తర్వాత ఇలా క్యాష్ దొరికింది, ఇంకా వాళ్ళు ట్రేస్ చేస్తున్నాము, వాళ్ళు దొరక అదే పట్టుకుంటాము అని చెప్పారు. అప్పుడే ఫోన్లు కూడా నాకైతే హ్యాండ్ ఓవర్ చేస్తారు అనమాట, రెండు ఫోన్లు.
హ్యాండ్ ఓవర్ చేస్తారు.
ఇంకా నేను అప్పుడు ఇంకా ఫోన్లు తీసుకుని అయితే ఇంటికి వచ్చేసాను. ఇలాగా ప్రజెంట్ అయితే ఇలా ఉంది. ఫోన్లు అయితే దొరికినాయి, క్యాష్ కూడా కొంచెం దొరికింది. క్యాష్ కూడా తొమ్మిది వేల దగ్గర దగ్గర అయితే దొరికింది.
ఇంకా ఫోన్స్ అవి కొన్ని సగమైనా రికవరీ అయ్యింది, కొంచెమన్నా దొరికింది అనే ఆనందపడే లోపలే మా పెద్దోడికైతే ఇలాగ హ్యాండ్ ఫ్రాక్చర్ అయింది అనమాట. అసలు ఈ ట్రిప్ అంతా కూడా చాలా వరస్ట్ ఎక్స్పీరియన్స్.
పర్లేదులే, అది మరి టైం బ్యాడ్. అది ఆడుకుంటా ఆడుకుంటా ఆడికి అయ్యింది. ఆడు బాగానే ఉన్నాడు ఇప్పుడు. ఏ జోస్నా,
జోస్నా
నువ్వు హ్యాపీగానే ఉన్నావా?
హ్యాపీగా ఉన్నాను.
ఆడికేం తెలుసు, ఆడు బాగానే ఆడుకుంటున్నాడు, అన్ని చేసుకుంటున్నాడు కాబట్టి ఏం పర్లేదు. కొంచెం టైం బ్యాడ్ అనుకోవడం అంతే, ఇంకేం చేయలేం.
అంతే, ఇంకేం చేయలేము.
టెన్షన్ మెయిన్ ఇలాగ అయ్యింది అని అప్పటి నుంచి అసలైతే మూడు నాలుగు రోజులు నిద్రలో సరిగ్గా లేవన్నమాట.
నాకు లేవు, అక్కడ మా బావకి లేవు, ఎవరికి లేవు అసలు.
నేను కూడా అక్కడ డైలీ ఇంకా నైట్ పూట అయితే రో ఆ లొకేషన్ ఏమన్నా అప్డేట్ అవుతుందా లేదా అని అదే చూసుకుని ఉండేవాడిని రెండు మూడు రోజులు అయితే. ఫస్ట్ రోజే ఏదైతే సెకండ్ అదే దొంగతనం జరిగిన ఆ రోజు నైట్ అప్డేట్ అయింది అదే. దాని తర్వాత అయితే అసలు అప్డేటే అవ్వలేదు, అసలు దొరుకుతాయి లేదని టెన్షన్ ఉండేది. కానీ ఎలాగైతే ఆ దేవుడి దయ వల్ల అయితే దొరికినాయి అనమాట.
దొరికాయి.
కాబట్టి ఎవరి ఫోన్లు పోయినా ఏం పోయినా వెళ్ళి వెంటనే కంప్లైంట్ అయితే ఇవ్వండి, అది మెయిన్.
కంప్లైంట్ ఇవ్వండి.
కంప్లైంట్ ఇస్తే ఏ ఏదైనా క్లూ దొరికితే వెంటనే దొరుకుతాయి. ఈ రోజుల్లో దొరుకుతున్నాయి చాలా వరకు, పర్లేదు.
ఇలా పోయాయి బావా అన్న తర్వాత మా బావ నాకు ఒక్క మాట కూడా అనలేదు, నీ వల్ల ఏమీ తప్పు జరగలేదు కదా, నువ్వేమీ కావాలని పాడు చేసేయలేదు కదా, ఇంకా అది జరిగిపోయింది, ఇంక నువ్వేం బాధపడకని చెప్పారు. అదే ఇంత పాడు చేసి ఇలాగ అయినందుకు ఆ ప్లేస్ లో వేరే వాళ్ళు ఉంటే ఇంకా ఎలాగుండేదో ఏమో మరి. ఎప్పుడైతే ఫోన్స్ దొరికాయని మా బావ చెప్పారో అప్పుడే నాకు కొంచెం ఓకే అని అనిపించింది అనమాట. ఇన్ని బాధలు పడుకొని అయితే నేను ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చిన తర్వాత నేను హ్యాపీగా లేను, మా అమ్మాలు హ్యాపీగా లేరు, ఎవరు అసలు అస్సలు ఎవరు హ్యాపీగా లేము. ఎలాగో అలాగైతే ఇంటికి చేరుకున్నాను సేఫ్ గా. ఇంకా అది ఒక్కదానికే సంతోషిస్తున్నాను. ఇంకా నా ప్రాణాల మీదకి, మా పిల్లల ప్రాణాల మీదకి రాలేదు, ఆ దానికి కొంచెం సంతోషించామంతే.
నేనైతే అదే అనుకున్నా, ఇంకా ఏమన్నా చేసి మాధవికి ట్రైన్లో మాధవి ఒకవేళ బ్యాగ్ పట్టుకుని ఆ మెలకు రావడం, మళ్ళీ ఏమన్నా మళ్ళీ చేయడం, ఏం అవ్వలేదు కదా నీకు అని చెప్పి నువ్వేం టెన్షన్ పడకనని చెప్పాను.
ఆ టైంలో నేను మెలకు వచ్చి
అప్పటికి చాలా టెన్షన్ పడింది అనమాట ఆ నైట్ అంతా.
ఈ విధంగా ఈ బాధలన్నీ పడ్డాము. అందుకోసమనే వీడియోస్ కూడా మేము త్వరగా అప్లోడ్ చేయలేకపోయాము. ఇంకా చాలా మంది అయితే వీడియోస్ పెట్టట్లేదు ఏంటి అనేసి అయితే అడుగుతున్నారు. ఇదే మెయిన్ రీజన్. ఇంకా ఫోన్స్ కొని నేనే ఒక ఫోన్ తీసుకున్నాను, తీసుకొని వీడియోస్ అయితే షూట్ చేశాను, కానీ మా బావ లేరు పక్కన ఎడిట్ చేయడానికి అనేసుకొని.
ఇంకా కంటిన్యూస్ గా అయితే వస్తాయి, ఇంకా రెండు మూడు రోజులకు ఒక వీడియో ఏదో ఒకటి అయితే పెడతాము.
ఇంకా కంటిన్యూస్ గా వస్తాయి మాక్సిమం, ఇంకా ట్రై చేస్తాను, పెడతాము ఇంకా.